నాగావళి, వంశధార నదులతో పాటు శ్రీకాకుళం జిల్లాలోని వాగులు ఉప్పొంగుతున్నాయి. వరదలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. రోడ్ కనెక్టివిటీ దెబ్బతినడంతో సిక్కోలు వాసులు అవస్థలు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విఎస్ నాయుడు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. పూరికి సమీపంలో మరికొద్ది క్షేపట్లో ఏదైతే ఇది తీరం దాటేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నాగావళి, వంశధార నదులకు వరద పోటెత్తినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. సార్ చెప్పండి, ఎలాంటి పరిస్థితి ఉంది, ఏంటి, ఎప్పటి నుంచి ఉంది అది?
రెండు రోజుల నుంచి ఉంది సార్. ఇది రెండు రోజుల నుంచి ఈ గడ్డ వల్ల పది గ్రామాలు రాకపోకలు నిలిచిపోయాయి. తర్వాత ఇది కూడా చాలా ప్రమాదకరంగా ఉంది, అంటే డ్యామేజ్లో ఉంది. ఇంకా అది కానాలతో బ్రిడ్జి నిర్మిస్తే కొంతవరకు ఈ గ్రామాలకు కొంచెం ఇబ్బందికరం లేకుండా ఉంటుంది. అది
సార్ మీరు చెప్పండి సార్, ఏ ఏ గ్రామాలకి ఇబ్బంది, అసలు ఏంటి, మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
సారు, ఇది అదపాక నుంచి గుర్రాలపాలెం, పైడవలస, కుంకాము, కుంకాము, ఇజ్జిపేట, కొండ కుంకాము ఈ గ్రామాల కల్లా ఇదే రోడ్డు సార్. దీనికి బ్రిడ్జి వేయాలి సారు.
పది గ్రామాలు.
ఇక్కడి నుంచి వన్ జీరో ఎయిట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే శ్రీకాకుళంకి ఈ బ్రిడ్జి పై నుంచే వెళ్ళాలి సారు. తర్వాత ఇక్కడ బ్యాంక్ ఉంది సార్. ఈ విలేజ్లకన్నీ బ్యాంక్ ఇదని సార్. హై స్కూలు ఇక్కడి నుంచి హై స్కూల్కి స్టూడెంట్స్ రావాలి. ఈ గడ్డ రావడం వల్ల స్టూడెంట్స్ కూడా రావట్లేదు. అవతల వైపుకి అవతల వైపుకి గొర్రెలు మేకలు పెంపకానికి కూడా వెళ్ళేవారు సారు. అవి కూడా వెళ్ళడం అయిపోయింది. పశువులకు దానా కూడా ఇబ్బంది జరుగుతుంది. తర్వాత ఈ వర్షం వల్ల పత్తి పంట తీవ్రంగా లాస్ అయిపోయింది సార్. డెబ్బై నుంచి ఎనభై కాయలు పూత కానీ కాయ కానీ ఇవన్నీ వచ్చాయి. అవన్నీ రాలిపోయి పడిపోయి మొక్కజొన్న కూడా అలాగే లాస్ వచ్చింది సార్.
ప్రధాన గ్రామాలను కలిపేటువంటి ఈ రహదారుల పైన ఒక చిన్న బ్రిడ్జిలు కూడా నిర్మించి మాకు ఏదైతే ఈ వర్షాకాలంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి గట్టెక్కించాలని ప్రభుత్వాన్ని రైతాంగం, ఇక్కడ స్థానిక గ్రామ ప్రజలైతే వేడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. Camera person Suresh, V S Naidu, N T V, Srikakulam.